రాత్రిపూట కుక్కలు ఎందుకు అరుస్తాయో ఐదు ఆసక్తికర విషయాలు. ఒకటి, ఎడారి శబ్దాలకు స్పందన. రాత్రిళ్లు సైలెంట్గా ఉండడం వలన చిన్న శబ్దాలు కూడా ఎక్కువగా వినిపిస్తాయి. కుక్కలు తమ పరిసరాల్లో ఏదైనా అపరిచిత శబ్దం లేదా అనుమానాస్పద కదలిక లాంటి వాటిని గమనించి అరుస్తుంటాయి. రెండు, తమ ప్రాంతాన్ని రక్షించేందుకు. కుక్కలు ప్రదేశాన్ని, టెరిటరీ కాపాడుకోవడానికి ఇతర కుక్కల అరుపులకు బదులుగా అరుస్తాయి. ఈ ఏరియా నాదని తెలియజేయడానికి అవి అలా అరుస్తుంటాయి. మూడు, ఆకర్షణ లేదా మేటింగ్ కాల్. కొన్నిసార్లు ఆడ కుక్కల అరుపులకు బదులుగా అరుస్తాయి. ఈ ఏరియా నాదని తెలియజేయడానికి అవి అలా అరుస్తుంటాయి. మూడు, ఆకర్షణ లేదా మేటింగ్ కాల్. కొన్నిసార్లు ఆడ కుక్కల గర్భధారణ సమయం, హీట్ పీరియడ్ లో ఉంటే వాటి గంధం గాలిలో పాకి ఆ మగ కుక్కలు దగ్గరకు రావడానికి, ఇతర కుక్కలతో పోటీ పడేందుకు అరుస్తూ ఉంటాయి. నాలుగు, ఆకలి లేదా ఒంటరితనం. రాత్రిపూట ఆకలి వేసినప్పుడు లేదా ఒంటరితనం అనిపించినప్పుడు కూడా కుక్కలు అరుస్తాయి. తన ఒంటరితనాన్ని చెప్పాలన్నా లేదా ఆహారం కావాలని తల్లడిల్లి అరుస్తాయి. ఐదు, దెయ్యాలు, అపశకునాల నమ్మకాలు. మన పురాణాల ప్రకారం